Mangalagiri YSR Congress party MLA అభ్యర్థి మురుగుడు లావణ్య విజయాన్ని కాంక్షిస్తూ ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. గత కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న మోహన్ రావును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి ప్రత్యేకంగా పిలిపించి మాట్లాడినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మోహన్ రావు ప్రచార కార్యక్రమాల కార్యాచరణను తనదైన శైలిలో రూపొందించారు. ఈ క్రమంలో మంగళగిరి టౌన్ 21, 22 వార్డులు, రత్నాల చెరువు, లక్ష్మీనరసింహ కాలనీ ఏరియాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీ నేతలు నాలి వెంకటకృష్ణ, మల్లవరపు సుధారాణి తదితరులు పాల్గొన్నారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి సతీమణి లక్ష్మిని ప్రత్యేకంగా ఆహ్వానించి నవులూరు మక్కివారిపేటలో స్థానిక మహిళలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్యలను గెలిపించవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో చిల్లపల్లి మోహన్ రావుతో పాటు మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, మాజీ ఎంపీటీసీ ఈపూరి ఆదాం, పార్టీ నేతలు పచ్చల శ్యామ్, బ్రహ్మారెడ్డి, మల్లవరపు సుధారాణి తదితరులు పాల్గొన్నారు. అలాగే శనివారం రాత్రి టిడ్కో గృహ సముదాయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానికులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా సజ్జల లక్ష్మి హాజరై ప్రసంగించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, పచ్చల శ్యామ్, మాజీ కౌన్సిలర్ సంకే సునీత, మల్లవరపు సుధారాణి, గుంటి రాజ్యలక్ష్మి తదితర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సీఎంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే జగనన్న మహిళలకి ప్రత్యేక పీట వేసి జగనన్న ముందుగా మహిళలను దృష్టిలో ఉంచుకొని ప్రతి మేనిఫెస్టోని చేశారు. పోయినసారి నవరత్నాలు పెట్టి నవరత్నాలు తప్పకుండా అమలు చేశారు. అలానే ఈసారి కూడా జగనన్న పెట్టిన మేనిఫెస్టోలో కూడా మహిళలకి
చూడడము ఇదంతా చూస్తుంటే మేము మీ ముఖాల్లో ఉన్న సంతోషం చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా స్కీమ్స్ వీటన్నిటి గురించి వీళ్ళందరూ చెప్పినారు. మరి ముఖ్యంగా మీకే తెలుసు దాని గురించి, దాన్ని ద్వారా లబ్ధి పొందిన మీకే వాటి గురించి, ఆ సంక్షేమ పథకాల గురించి, వాటి గురించి అందరికీ బాగా తెలుసు. జగనన్న మరీ ముఖ్యంగా ఆడవాళ్ళని ఆర్థికంగా బలపరిస్తే సమాజం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సమాజము, దాని ద్వారా దేశం బాగుపడుతుంది, ముందుకు పోతాము అన్న ఉద్దేశంతో మీకు అందరికీ లబ్ధి చేకూర్చడంలో ఆయన ఉద్దేశం అది. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ దాని ద్వారా లాభం పొందినారని అనుకుంటున్నాను. ఈ స్కీమ్స్నే మళ్ళా కూడా తర్వాత వచ్చే 5 ఏళ్లలో కూడా ఆయన కంటిన్యూ చేస్తున్నారు. మీరు నేను ఎక్కువ మాట్లాడడానికి రాలేదు, మీరు మాట్లాడితే వినడానికే వచ్చినాను నేను ఎక్కువ. మురుగుడు లావణ్యను మీ ఊరు అమ్మాయి, మీ ఆడపడుచు, ఆ అమ్మాయిని గెలిపించుకోండి. ఇంతకుముందు ఎవరో చెప్తున్నట్టు నామినేషన్ కూడా వేయడానికి రాని వ్యక్తికి ఓటు వేసి ఏం ఉపయోగం ఉండదు. ఇప్పుడే పలకనైనా అప్పుడేం పలుకుతాడు మీకు. లావణ్యను తప్పకుండా గెలిపించాలి, ఇలా రోశయ్య గారిని తప్పకుండా గెలిపించాలి. సీలింగ్ ఫ్యాన్ గుర్తుపెట్టుకోండి, సీలింగ్ ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. మీరందరూ వేయాలి. మీరు మాట్లాడితే వింటానమ్మా. చాలా.
ఇవాళ మీరు ఎక్కడైనా మొత్తం టోటల్గా బ్లడ్ టెస్ట్ కానీ బీపీ టెస్టులు కానీ చేయించుకోవాలి అంటే మినిమం 1700 2000 రూపాయలు అయ్యే ఖర్చు మనకి ఫ్రీగా చేసి మన యొక్క రిపోర్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉంచుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఆయన చూసింది చిన్నపిల్లల చదువు దగ్గర నుంచి పెద్దవాళ్ళ ఆరోగ్యం దాకా కూడా ప్రత్యేక శ్రద్ధ జగన్మోహన్ రెడ్డి గారు పెడతాం. మరి అట్లానే బీసీ కార్పొరేషన్లో పెడతాం. వీళ్ళందరూ కూడా బీసీలు ఎక్కువగా రాజకీయాల్లోకి రాలేరు అని ఎక్కువగా కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి రాజకీయ చైతన్యం కల్పించాలని చెప్పి చేయటం కూడా జరిగిందమ్మా. ఇవన్నీ కూడా మన మనసులో ఉంచుకోవాలి. చాలా
విద్యావంతురాలు, మీ అందరితో మమైకం అవుదామని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఎలక్షన్ కోసమని అట్లా కాదు, అందరితో కూడా మమైకమై మీ అందరితో పాలు పంచుకోవాలి. నాకు ఈ నియోజకవర్గంలో ఓటు ఉంది, ఈ నియోజకవర్గంలో నేను కూడా మీతో పాటు ఉంటాను అని చెప్పడానికి వచ్చారు. మరి మీరందరూ కూడా ఈ రోజున ఈ టైంలో ఎంతమంది వచ్చి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు మనకి ఇస్తూ ఉన్నారు. ప్రముఖంగా ఈ టిడ్కో ఇల్లు, మరి రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ మన ప్రభుత్వంలో ఆర్కే గారు బాగా చేశారు. మరి ఇప్పుడు ఒక బీసీ మహిళగా మరి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలనే ఉద్దేశంతో మరి మేడం గారు మీ ముందుకు వచ్చారు. మరి మనందరికి కూడా చాలా సంతోషం, ఎందుకంటే మనందరి తరపున వారు నిలబడి ఉంటారని చెప్పడం కూడా జరుగుతూ ఉంది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసమే కదా ఆయన ఈ కష్టాలన్నీ పడింది.